నమస్తే అందరికీ, అందరిట్లో అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మసాలా కిచిడి అయితే చేస్తున్నా. మసాలా కిచిడి మా పాపకి ఫేవరెట్ అనమాట. అయితే కొంచెము కుక్కర్లో నూనె పోసుకొని నూనె వేడి అయినాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకొని కొంచెము ఏమంటారు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డ తొందరగా వేగుతుంది. మీరు ట్రై చేసి చూడండి. ఉల్లిగడ్డ వేగిన తర్వాత ఉల్లిగడ్డలో కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, బాగుంటుంది అట్లా. ఆ కలరు కొంచెం గరం మసాలా వేసిన, ఆకు కొంచెం ఇలాచీ, ఒక లవంగా, రెండు ఇలాచీలు, బగారా ఆకు ఇవన్నీ వేసిన అనమాట. కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, చాలా బాగుంటుంది, నాకు మంచిగా అనిపిస్తుంది. అల్లం ఎల్లిగడ్డ మాత్రం ఫ్రెష్గా అయితే నూరుకున్న. కొంచెం జీలకర్ర, నేను ఎందుకంటే సాజీర కొంచెం వేసి జీలకర్ర కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. సాజీర రెండు కొంచెం సగం స్పూన్లో కూడా సగం స్పూను సాజీర వేసి జీలకర్ర మాత్రం సగం స్పూన్ వేస్తాను అనమాట. ఫ్రెష్గా నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ అప్పటికప్పుడు వేసుకొని ఇట్లా కిచిడిలా బగారన్నంలా వేసుకొని వండితే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనము అల్లం ఏమంటారు జింజర్ ఎక్కువ తీసుకోవాలి. జింజర్ ఎక్కువ తీసుకొని చేసుకుంటే బాగుంటుంది. అల్లం ఎక్కువ తీసుకోవాలి, ఎల్లిపాయలు కొంచెం తక్కువ తీసుకోవాలన్నమాట. అప్పుడే బగారన్నం టేస్ట్ వస్తుంది. దీనికి టమాటాలు కూడా వేసిన, రెండు టమాటాలు వేసి మంచిగా కలిపేసిన. టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత మనము కారము పసుపు వేసేసేయాలి. ఎందుకంటే ముందుగానే మనము ఉప్పు వేసేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు అల్లం ఎల్లిగడ్డ అయితే వేసేసినాం. కారం వేసుకోవాలి. కారం పసుపు వేసి మంచిగా కలిపేసుకోవాలి. మార్వాడి మేతి అస్సలు మిస్ కావద్దు, మార్వాడి మేతి కూడా వేసుకోవాలి. మార్వాడి మేతితో మంచిగా స్మెల్ వస్తుంది, నాకు అనిపిస్తుంది అట్లా. వేసిన తర్వాత నేను ఒక రైస్ బియ్యం అనుకోండి, ఒక 2 కప్, రెండు కాదు 2.5 గ్లాసుల నీళ్ళు అయితే పోసిన. ఎందుకంటే కిచిడి మనకు కొంచెం లూజు లూజుగా ఉంటే బాగుంటుంది కదా అనేసి మూత అయితే పెట్టేసిన, ఉడుకుతుంది అది. ఒక 2 విజిల్లకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత తీసి కలిపి మళ్ళీ సిమ్లో పెట్టేసి పెళ్ళేదా మాడుతుంది అన్న డౌట్ ఉన్నప్పుడు పెంక పెట్టి పెట్టేసేయాలి. కిచిడి రెడీ అయిపోయింది. అంతే, ఈజీ ప్రాసెస్. ఇప్పుడు కిచిడి అన్నం ఎట్లయిందో మీకు తిని చెప్తాను నేను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఊరికే పిల్లలు వండిందే వండితే అమ్మ ఇవే తినాలన్నా ఇవే చేయాలన్నా అని ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు అమ్మ మా పిల్లలు. అందుకే వాళ్ళకి కొంచెం వెరైటీ వెరైటీగా చేసి పెడతాను అనమాట. కానీ కిచిడి మాత్రం చాలా చాలా సూపర్ అయ్యింది. ఇక మా టోకీ జర కిచిడికి కంపెనీ ఇవ్వలేదు. ఆమె ఆల్రెడీ పెడికిరి అన్నం తిని వండుకుంది, గేయి పెడికిరి. మా టోకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతలం కదా. ప్లీజ్.